హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనకి సమ్మర్ ఫ్రెండ్లీ అయిన కాటన్ మెటీరియల్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడ మెటీరియల్ అనేది చాలా అవైలబుల్ గా నా దగ్గర అయితే స్టాక్ ఉన్నది. నేను క్లాసెస్ లో వాళ్ళ గురించి నేను తెప్పించాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, నేను వేసుకున్న ఫ్రాక్ ఉంది చూసారండి, ఇది జైపూర్ కాటన్ అనమాట. చాలా స్మూత్ గా చక్కగా బాగుంది. 42 ఇంచెస్ ఏమో పన్నా ఉంటుంది. చక్కగా మీరు ఏ మోడల్ అన్నా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంటే మీరు డ్రెస్ మెటీరియల్ అంటే తాన్లు అనమాట, మీటర్ చొప్పున తీసుకోవాలి. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. మీరు నార్మల్ పంజాబ్ డ్రెస్ కింద స్టిచ్ చేసుకోవాలనుకున్నా, లేదనుకుంటే ఏవైనా మోడల్స్ పెట్టుకుని సెమీ పటియాలా, ఫుల్ పటియాలా, ధోతి ఏదైనా సరే మీరు ప్యాంట్కి ఎక్కువ క్లాత్ తీసుకుని అలా స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక long frocks 3 tier, 2 tier, లేదంటే ప్రిల్ ఫ్రాక్స్, కల్లీ ఫ్రాక్ ఏదైనా సరే మీరు నచ్చినట్టుగా మనం డిజైన్ అన్నది చేసుకోవచ్చు. సరేనండి. ఇప్పుడు చూసారు కదా నేను వేసుకున్నది. ఇప్పుడు ఈ పైన ఈ ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నది ఏంటంటే టాప్ క్లాత్ అనమాట. ఈ హ్యాండ్స్ కి పెట్టింది బాటమ్ క్లాత్ అంటే ప్యాంట్ది. ఇప్పుడు ఇది ఏంటంటే రెండు కూడా మిక్సప్ చేసుకుని చక్కగా మనం ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు బాగా ట్రెండీలో ఉన్న మోడల్స్ ఇవి. సరేనండి. అలాగే ఇదే బాటమ్ క్లాత్ ని కింద ప్రిల్స్ కింద కూడా మనం ఒక లేయర్ అనేది ఇచ్చుకోవచ్చు. లేదంటే మధ్యలోనే పైన కింద టాప్ క్లాత్లు ఇచ్చి మధ్యలోనేమో బాటమ్ క్లాత్ లేయర్ కూడా ఇచ్చుకోవచ్చు. మన ఇష్టం, మనకి క్రియేటివిటీ ఉండాలి కానీ ఎన్ని రకాలుగా అన్నా సరే మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే కల్లీ డ్రెస్ కింద స్టిచ్ చేసుకున్నాను, బాటమ్ కిందేమో ప్రిల్స్ ఇచ్చాను, అలాగే హ్యాండ్స్ కి బాటమ్ క్లాత్ ఇచ్చుకున్నా, మిగతాదంతా టాప్ క్లాత్ ఇది యూస్ చేసుకున్నా. లేదు మనకి రెండు కలర్ రెండు మిక్సప్ చేయకూడదు అనుకుంటే కనుక ఓన్లీ టాప్ క్లాత్ ఫ్రాక్ కుట్టుకోవచ్చు, లేదా ఓన్లీ బాటమ్ తీసుకుని ఫ్రాక్ కింద స్టిచ్ చేసుకోవచ్చు. మనకి డిజైన్ బట్టి కలర్స్ బట్టి మనం చాయిస్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్రాక్ మొత్తం ఎలా వచ్చింది ఏంటనేది స్క్రీన్ మీద మీకు పిక్ పెడతాను, ఒకసారి చూడండి. సరేనండి. ఈ మెటీరియల్ ఇది నేవీ బ్లూ అండి. ఈ బ్లూ కావాలనుకుంటే కనుక అవైలబుల్ గా ఉంది. అలాగే ఇంకా పింక్ ఉంది, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెటీరియల్స్ మీద స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేస్తే పిక్స్ మీకు సెండ్ చేస్తాను. అలాగే ఇప్పుడైతే కనుక నేను ఒకటి చూడండి, ఇది పింక్ అనమాట. సరేనండి. ఈ పింక్ క్లాత్ ఇది టాప్ క్లాత్ అనమాట. ఈ క్లాత్ ఇది టాప్ వస్తుంది, చక్కగా బాగుంది. రాణి పింక్ అంటే మరీ డార్క్ పింక్ కాదు, అలాగే లైట్ కాదు, బాగుంది, చాలా మంచి పింక్ అనమాట ఇది. ఈ పింక్ మీదకి వైట్ కలర్ షేడ్స్ తోని లైన్స్ లైన్స్ కింద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది టాప్ క్లాత్. ఇది ఒక్కటే ఇలా లాంగ్ ఫ్రాక్ కింద స్టిచ్ చేసుకోవాలనుకుంటే స్టిచ్ చేసుకోవచ్చు. లేదు మనం మిక్సప్ చేసుకోవాలి అనుకుంటే కనుక దీనికి ఇది బాటమ్ క్లాత్ వచ్చింది. ఇలాగ మనకి సెట్ల కింద వేసి చేసుకోవాలనుకోండి, ఇలా సెట్లు అన్నది ఇలా ఉంటుంది. ప్యాంట్ కి ఇది వస్తుంది, టాప్ కేమో ఇది వస్తుంది. సరేనండి. ఒకవేళ బాటమ్ క్లాత్ కి ఇది రెండు మిక్సప్ చేసుకుని ఫ్రాక్ కింద కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు. పన్నా కూడా చాలా లెందీగా వస్తుంది. సరేనండి. పన్నా కూడా చాలా ఎక్కువ. ఇదేంటంటే తాన్స్ తాన్స్ తీసుకుంటాం కదా, ఇది జైపూర్ కాటన్ అంటే చాలా పెద్ద పన్నాయే వస్తుంది. సరేనండి, ఈ రకంగా మనం ఏ మోడల్ కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే మీకు నేను చక్కగా పిక్స్ ఇస్తాను. ఏది నచ్చితే అది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎన్ని మీటర్స్ కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే 10 మీటర్స్ కన్నా ఎక్కువ ఆర్డర్ చేస్తే కనుక షిప్పింగ్ ఫ్రీ అండి. లేదు 10 మీటర్స్ కన్నా తక్కువ ఆర్డర్ చేస్తే షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగని పెద్ద ఎక్కువేమి ఉండిపోవు. సరేనండి, భయపడాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా క్లాత్లు ఒకసారి చూసారంటే కనుక తెప్పించుకుంటూనే ఉంటారు. క్లాసెస్ లో ఉన్న వాళ్ళైతే అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా పర్చేస్ చేశారు. మీకు చెప్దామని చెప్పేసి నేను చూపిస్తున్నాను. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.